గది కదా గింత ఇదిగో. చాలదా? ఎట్లుందైతే ఒక పై పై అంటాడా?
బోరు పొక్కలో బోరు వేయడం జరుగుతుంది. వాటర్ సూపర్గా కనబడుతుంది. ఇక్కడ దాకా మోటార్ దించుతున్నారు. ఓం నమ శివాయ. శివ శివ శంకర హర హర మహాదేవ శంభో శంకర గంగా మాతాకి జై. వాటర్ సప్లై కూడా వచ్చేసింది. పాప అన్నలు ఎండలో బాగా కష్టపడుతుర్రు. అప్రోజ్ బై కరెంటు పైకెక్కి కరెంటుతో ఆటలాడుతూ ఎంతో కష్టంగా చెప్పులతో లేకుండా ఎక్కి కరెంటు ఇస్తున్నాడు అప్రోజ్ అన్న. పాపం అతని కష్టం మనం చూడలేకపోతున్నాం. ఈ అన్న కింద మీటర్ పిడేస్తుండు, కలెక్షన్ ఇస్తుండు. మనకు ఈరోజు దిగ్విజయంగా కరెంటు రాబోతుంది. బోరు ఓపెన్ చేయబడుతుంది. మా పెద్ద కూతురు పసుపు కుంకుమ అగరబత్తి వేసి మంచిగా గంగామాత మంచిగా రావాలి, ప్రవహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మొక్కుతున్నారు.
ఏ పని చేసినా నల్లబొట్లు వేసుకోవద్దంటే వినదు.
చిన్న ఆమె కూడా మొక్కుతుంది, పెద్ద ఆమె కొబ్బరికాయ కొడుతుంది.
నేను కొబ్బరికాయ కొట్టదు ఏమన్నా.
కొబ్బరికాయలు అక్క కొడతాను, అది కొట్టు. ఇవి ఇలా అంటుకోవు.
లైటర్
మంచిగా.
ఇట్లా అని చెప్తే మంచిగా స్నానం చేసి ఇరవై నిమిషాలు లేట్ లేట్ అయినా వస్తుంది కదా.
అత్త బోర్ అత్త ట్రాక్టర్ తీసుకొస్తాను.
అంటుకుంటలేదు.
ఏందది?
మరి అంటుకుంటా.
ఒక రాయి తెచ్చుకోరా కింద.
పంతులు అన్నాడుగా అప్పుడు.
మంచిగా నీళ్ళు పడాలని చెప్పి మొక్కి.
ఓం నమ శివ.
ఒక్కరు ఒక్కొక్కరు.
గట్టిగా.
నా చేతుల్నే వలగాలి, నా చేతుల్నే వలగాలి.
నల్లమే పోయినా.
సూపర్ ఇక. అది టైట్ లేదు కదా.
కొట్టు మళ్ళీ ఒకసారి కొట్టు.
వైష్ణవ మేడం ఎట్టండి. ఏయ్ బోర్సాలే.
ఓం నమ శివాయ.
చాలే.
గిరా.
గ్రీన్ కలర్ది
గ్రీన్ గ్రీన్. పుట్ట పెన్సిల్ అంతే.
బా ఇక్కడ కట్ కాన్ చేయలే.
Wow, very good. Bore చాలు చేసింది మా పాప గారు. ఓ అద్భుతంగా వాటర్ పడుతున్నాయి సంబరంగా. ఓ అద్భుతం. ఇక్కడ చేయాలి.
ఆగురు ఆగురు ఆగురు, డాడీగా చేసుకుంటుండు.
చలో.